హాయ్ హలో వెల్కమ్ టు మై channel Anushanaresh. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? టుడే స్పెషల్ వచ్చేసి టమాటో రైస్. దాన్ని ఎలా రెడీ చేసుకోవాలనేది లాంగ్ వీడియో అయితే ఫుల్గా ఉంది, అందరూ కంటిన్యూగా అయితే చూసేయండి. ముందుగా అయితే ఒక 4 టమాటాలను చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోండి. ఆ తర్వాత పచ్చిమిరపకాయలను కూడా ఒక 3 తీసుకొని సన్నగా కట్ చేసేసుకోండి. అలాగే 2 ఆనియన్స్ని కూడా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా పక్కకు పెట్టేసుకోండి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలను అయితే గ్రైండ్ చేసి పెట్టేసుకోండి. చూసారు కదా టమాటో పేస్ట్ని ఎలా రెడీ చేశానో. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టేసుకున్న తర్వాత ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి గిన్నెనైతే పెట్టేసుకోండి. ఆ తర్వాత నేను ఇక్కడ ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వరకు అయితే తీసేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ తర్వాత ఒక 3 బగారాకులు అలాగే సాజీరాను కూడా యాడ్ చేసేసుకోండి. ఇలాంటి టమాటో రైస్ అయినా బగారా రైస్కైనా కూడా సాజీరా అనేది చాలా టేస్ట్ని ఇస్తుంది. అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలను కూడా యాడ్ చేసేసుకోండి. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను కూడా యాడ్ చేసేసుకోండి. వీటన్నిటిని ఆయిల్లో డీప్ ఫ్రై అయితే చేసేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూను పసుపు అలాగే మరొక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకోండి. అప్పటికప్పుడు యాడ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇంకా టేస్ట్ కూడా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేయాలి. ఇలా చేయకుండా అలా ఉంచేస్తే మాత్రం అల్లం వెల్లుల్లి పేస్ట్ వల్ల అడుగంటే అవకాశం ఉంటుంది. సో వెంటనే మిక్స్ చేసేసుకోండి. అలాగే స్టవ్ కూడా లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకోండి. టమాటా రైస్లో ఫ్లేవర్ బాగా ఉండాలంటే దాంట్లో బగారాకు అలాగే సాజీరా అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే ఖచ్చితంగా యూస్ చేయండి. ఏది వేసినా వేయకున్నా ఇవైతే మన ఇంట్లో ఉండే వస్తువులు కాబట్టి వీటిని ఖచ్చితంగా వేసేసుకోండి. టేస్ట్ అయితే బాగా కుదురుతుంది. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటో ప్యూరీని కూడా యాడ్ చేసేసుకోండి. ఎలాంటి చిన్న చిన్న ముక్కలు కూడా లేకుండా బాగా మెత్తగా మిక్స్ చేసుకోండి. దీనిని కూడా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని టమాటోలో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో అయితే వేయించుకుంటూనే ఉండాలి. ఆయిల్ అనేది పైకి తేలిన వరకు టమాటో ప్యూరీని అయితే బాగా ఉడికించుకోండి. ఆ తర్వాత టేస్ట్కి సరిపడా ఒక టేబుల్ స్పూను సాల్ట్ని అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. మీరు కూడా మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం ధనియాల పౌడరు, అలాగే కొంచెం గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసేసుకోండి. మన రైస్లోకి ఇంతే, ఇంకా వేరే మసాలా ఐటమ్స్ని అయితే నేను యూజ్ చేయడం లేదు. మీకు ఇష్టమైతే ఇంకొంచెం తక్కువగా వేసుకున్నా పర్లేదు. నేను ఈ క్వాంటిటీలో అయితే వేసేసుకున్నాను. ఆ తర్వాత ఆయిల్ అనేది పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు నేను ఇక్కడ 2 గ్లాసుల బియ్యం తీసుకున్నాను కాబట్టి దానికి సరిపడా 4 గ్లాసుల వాటర్ని అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. 4 గ్లాసుల వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసేయాలి. దీంట్లో రైస్ ఎప్పుడు వేయాలంటే నీళ్ళు అనేది బాగా మరిగిన టైంలో మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న రైస్ని కూడా యాడ్ చేసేసుకోండి. ఇలా చేయడం వల్ల రైస్ అనేది తొందరగా కుక్ అయిపోతుంది. ఇలా ఉడికించుకునే సమయంలో కొంచెం మూతని ఇలా పెట్టేసుకోండి. చూసారు కదా మన రైస్ ఎలా టేస్ట్గా ఎంతో చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. దీన్నైతే ఒక గిన్నెలోకి సర్వ్ చేసేసుకొని 4 ఆనియన్స్ అలాగే టమాటో ముక్కలను కూడా సన్నగా కట్ చేసుకున్నాను కదా, వాటిని కూడా స్టఫ్కి పెట్టేసుకున్నాను. అలాగే లాస్ట్లో కొంచెం కొత్తిమీర, పుదీనా. Okay, bye, thank you so much.